సికింద్రాబాద్. గత ప్రభుత్వం పది సంవత్సరాలుగా విద్యని నిర్వీర్యం చేసిందని ఐటి శాఖ మంత్రి దుద్దిర్ల శ్రీధర్ బాబు ఆరోపించారు. తమ ప్రభుత్వం విద్య, వైద్యంపై బృహత్తర కార్యాలు చేపట్టిందని మంత్రి తెలిపారు. Kasturba Gandhi degree and P G women's college యాభై సంవత్సరాల గోల్డెన్ జూబ్లీ ఉత్సవాలకు ఐటి శాఖ మంత్రి మంత్రి శ్రీధర్ బాబు, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సతీమణి, అమ్మ ఫౌండేషన్ చైర్మన్ మల్లు నందినీలు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. కస్తూరిబా కాలేజీ ఏర్పడి యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా కాలేజీ యాజమాన్యానికి, విద్యార్థులకు, సిబ్బందికి శుభాకాంక్షలు తెలిపారు. గత యాభై సంవత్సరాలుగా విద్యలో ఎంతగానో కృషి చేసినటువంటి ఈ కాలేజ్ అనేక మందిని సొసైటీకి అందించిందని మంత్రి శ్రీధర్ బాబు పేర్కొన్నారు. తాను ఇదే కాలేజ్ పూర్వ విద్యార్థిని అని, ఈ కాలేజీలో చదివినందుకు చాలా సంతోషంగా ఉందని, ఈ కాలేజీలో టీచర్స్ విద్యతో పాటు అన్ని రంగాల్లో శిక్షణ ఇచ్చేవారని మల్లు నందిని తెలిపారు.
ఒక గొప్ప వ్యవస్థకు సంబంధించి యాభై సంవత్సరాలు పూర్తి చేసిన సందర్భంలో ప్రత్యేకంగా రాష్ట్ర ప్రభుత్వం తరఫున, మా ముఖ్యమంత్రి గారి తరఫున, మా అందరి తరఫున వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ కాలేజు యాభై సంవత్సరాల నుంచి అనేక మందికి విద్యా అవకాశాలు ఇచ్చి గ్రాడ్యుయేషన్లో, పోస్ట్ గ్రాడ్యుయేషన్లో ఎంతోమంది మన సమాజానికి సేవలు అందించే భాగస్వామ్యం కల్పించిన నేపథ్యంలో దీనికి సంబంధించి పాత్రధారులైన మేనేజ్మెంట్, మా ఎగ్జిబిషన్ సొసైటీ మెంబర్స్కి, మేనేజ్మెంట్ కమిటీకి, ఎకనామిక్ కమిటీకి, అదేవిధంగా ఉస్మానియా గ్రాడ్యుయేట్ అసోసియేషన్కి సంబంధించిన సభ్యులందరికీ, వారితో పాటు అనేక సంవత్సరాలు వివిధ హోదాలో, వివిధ స్థాయిలో ప్రిన్సిపల్గానో, సెక్రటరీగానో, లేకుంటే ఫ్యాకల్టీ మెంబర్స్ అందరూ కూడా కలుసుకొని ఈ ఇన్స్టిట్యూషన్ని యాభై సంవత్సరాల కాలం ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా,
చారాన్ని వెనకకు రా. గండ్ల ముఖం పెడతాడు.
All the invitees, please proceed to the hostel auditorium.
ప్రత్యేకించి girls students ఇచ్చిన విద్యకు సంబంధించి వారికి అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రధానంగా విద్య పైన, వైద్యం పైన కేంద్రీకరించి పనిచేయాలని, గత పది సంవత్సరాల కాలంలో విద్యను మర్చిపోయిన గత ప్రభుత్వాన్ని ఇంకా విద్యలో అనేక మార్పులు చేర్పులు రావాలి. దానికి తోడు మేము తీసుకుంటున్న అనేక కార్యక్రమాలు, ఈరోజు ఇంటర్న్షిప్ గురించి, ఈరోజు డిఫరెంట్ మరి టెక్నాలజీస్ని ఉపయోగించుకొని విద్యను ఏ విధంగా ముందుకు పెట్టాలి, దేశ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో మన విద్యార్థులని ఒక గొప్ప మానవరులుగా తయారు చేయాలనే ఒక ఆలోచనను వారితోని షేర్ చేయటం జరిగింది. ఆ క్రమంలో ఇంకా రాబోయే కాలంలో కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎగ్జిబిషన్ సొసైటీ పరంగా నడిపించే అనేక విద్యాలయాలకి, ఇలాంటి విద్యాలయం ప్రత్యేకంగా కస్తూరిబా కాలేజ్ లాంటి విద్యా పూర్తి స్థాయిలో ప్రోత్సాహం కలిగిస్తుంది, వారిని ముందుకు నడిపించే కార్యక్రమం తీసుకుంటుంది. Thank.